Hi guys, welcome back to our vlogs. ఈరోజు మేము అహోబిలంలో ఉన్నామన్నమాట.
గాయస్, మీరు ఇలా అహోబిలంకి వెళ్తుంటే మీకు చాలా మంచి గ్రీనరీ కనిపిస్తుంది.
మనం ఇక్కడ అహోబిలంకి వచ్చాము. మీరు కొంచెం స్టోరీ చెప్పండి.
సో ఈ అహోబిలం వచ్చేసేసరికి దశావతారాలలో ఇదొక అవతారం, ఇదొకటి. సో లక్ష్మీ నరసింహస్వామి మొత్తం వచ్చేసి మనకి 10 ప్లేసెస్ ఉంటాయి. అందులో మనకి మెయిన్గా చెప్పుకునేది మనకి ఆల్రెడీ తెలుగు స్టేట్స్లో ఆల్రెడీ ఐడియా ఉంది, అందరికీ తెలిసిందే. ఒకటి యాదగిరి గుట్ట తెలంగాణ, అదేవిధంగా మనకి బీదర్ కర్ణాటక. సో now present మేము వచ్చేసేసరికి అహోబిలం. అహోబిలం వచ్చేసేసరికి టోటల్ 9 అంటే నవనారసింహాలు అని చెప్పేసి ఇక్కడ మొత్తం గిరి ప్రదక్షిణ అట్లా ఉంటుంది. సో ప్రజెంట్ మేము వచ్చేసి దిగువ అహోబిలం కంప్లీట్ చేసుకొని ప్రజెంట్ ఎగువ అహోబిలం జ్వాలా నరసింహస్వామి దగ్గరకు వచ్చాము. సో నెక్స్ట్ మరి కాసేపట్లో మీకు నెక్స్ట్ చూపిస్తాము.
గాయస్, మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మంచి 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 విజువల్స్ ఉన్నాయి. అక్కడ కొండలు, కోనలు, ఆకాశం, మబ్బులు, మేఘాలు కొండల్ని తాకినట్టే ఉన్నాయి.
ఎగువ అహోబిలంలో మీరు నవనారసింహులను దర్శించుకోవాల్సి ఉంటుంది. మీరు దర్శించుకోవాలంటే ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. ఆ ట్రెక్కింగ్ కొంచెం కష్టంతో కూడుకున్న పని. మీరు ట్రెక్కింగ్ చేసేటప్పుడు ఇలా మంచి మంచి విజువల్స్ కనిపిస్తాయి అన్నమాట. మొత్తం గ్రీనరీ తోటి ఉంటుంది, పక్కన కొండ కూడా ఉంటుంది. మధ్యలో వెళ్తుంటే మీకు వాటర్ ఫాల్స్, బ్రిడ్జెస్ అలాంటివి కూడా కనిపిస్తాయి.
జ్వాలా లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నాడు. అందుకే ఇక్కడ చూసినట్టయితే మీరు ఇంత తేజస్సు కనిపిస్తుంది మీకు. ఇక్కడ సూర్యకిరణాలు కరెక్ట్ నెత్తిపైనే పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు మేము ట్రెక్ చేస్తున్నాం అనమాట.
Welcome back.
ఇది అతి కష్టం,
70 degrees slope ఉంటుంది
ఇదైతే చాలా కష్టంతో కూడుకున్న పని. మీరు చాలా శ్రద్ధ, కొండలు గుట్టలు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి
ఆల్మోస్ట్. లక్ష్మీ నరసింహ నామ స్మరణ చేసుకుంటూ వెళ్తే మనకు కష్టం ఏం అనిపించదు.
జ్వాలా లక్ష్మీ నరసింహస్వామి నమః అనుకుంటా వెళ్ళాలి మీరు.
నవనారసింహాలలో ఎక్కాలంటే ఈ ట్రెక్కింగ్ చేయాలి.
ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ కొండలు గుట్టలు ఏమేమో చూడొచ్చు. చాలా అక్కడ మెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ నరసింహస్వామి వెలిచి ఉన్నాడు.
మొత్తం నవనారసింహాలలో మనం ఇప్పుడు దర్శించుకున్నది 3 మాలోల నరసింహస్వామి, తర్వాత వచ్చేసేసరికి వరాహ నరసింహస్వామి, తర్వాత కింద దిగువ అహోబిలం, ఎగువ అహోబిలం, మొత్తం 9 నవనరసింహాలు ఉన్నాయి.
చెప్పండి.
అన్నీ దర్శించాలంటే ట్రెక్కింగ్ చేయాల్సిందే.
ఓం వాసుదేవాయ.
మీరు అక్కడ చూసుకున్నట్టయితే మంచి మంచి విజువల్స్ ఉన్నాయి. మీరైతే పక్క రావాలి. ఇది లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట. మీరు అక్కడ స్ట్రైట్ వెళ్తే అక్కడ ప్రహ్లాదుడి స్కూల్ ఉంది.
స్కూల్ ఉంది, బడి.
అక్కడే ప్రహ్లాదుడు చదువుకున్నాడు. ఇక్కడైతే మనం అన్ని విజువల్స్ చూడొచ్చు. ఇక్కడ ఎన్నెన్నో గుట్టలు కొండలు, ఇక్కడ ఆకాశం అయితే గుట్ట కానుకున్నట్టే ఉంది.
మీరు ట్రెక్కింగ్ చేస్తుంటే ఇలా మధ్యలో మధ్యలో వాటర్ ఫాల్స్ లాగా కూడా ఉంటాయి. ఆ వాటర్ చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇది శ్రీ మలోల నరసింహస్వామి టెంపుల్. నవనరసింహ టెంపుల్స్లో ఇది ఒకటి అనమాట.
మీరు ట్రెక్కింగ్ చేసేటప్పుడు ఇలా చాలా మంకీస్ ఉంటాయి అన్నమాట. ఇది మనం చూసుకున్నట్టయితే ఇది మెయిన్ టెంపుల్ అన్నమాట. మెయిన్ టెంపుల్లో జ్వాలా లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉంటాడు. విగ్రహం కూడా కొంచెం గుహ లోపలనే ఉంటుంది. మీరు ఫొటోస్, వీడియోస్ ఏమన్నా తీసుకోవాలంటుంటే ఇది మంచి లొకేషన్లో ఉంటుంది. ఇలాంటి ఫొటోస్ పెట్టి మంచి స్టిల్స్ పెట్టి మంచి ఫొటోస్ కూడా దిగొచ్చు మీరు. Bye guys.